హైదరాబాద్ సోమాజిగూడలో ఇండియన్ బ్యాంక్ ప్రాపర్టీ ఎక్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనరల్ మేనేజర్ రాజేశ్వరరెడ్డి ప్రారంభించారు. 238 కంటే ఎక్కువ ఆస్తులను 800 కోట్ల విలువతో ప్రదర్శించి ఆకర్షణీయమైన ఆసక్తిని తీసుకొచ్చామని అన్నారు. సందర్శకులు రెసిడెన్షియల్, కమర్షియల్, ఇండస్ట్రియల్ ఖాళీ స్థలాలను పరిశీలించారని తెలిపారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ఇతర ముఖ్య కేంద్రాల్లో ఉన్న స్థలాలు కూడా ఉన్నాయన్నారు.
ఇండియన్ బ్యాంక్ తరపున అసెట్స్ ఫెయిర్ అన్నది ఈ రోజు రేపు జరుగుతోంది. అసెట్స్ ఫెయిర్ హైదరాబాద్ లో ఇక్కడ జయ గార్డెన్ సోమాజిగూడలో జరుగుతోంది. ఇలాగే మన తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి అన్ని ఏరియాస్ లోనూ మొత్తం 5 ప్లేసెస్ లో ఈ అసెట్ ఫెయిర్ జరుగుతుంది. అసెట్ ఫెయిర్ అంటే మరొకసారి చెప్తున్నాను, ఎవరైతే మా దగ్గర లోన్లు తీసుకొని ప్రాపర్టీస్ మార్గేజ్ చేసి వాళ్ళు కట్టలేకపోవడం వల్ల ఉన్న ప్రాపర్టీస్ ని ఈ రోజు రేపు ఈ డిస్ప్లే చేస్తున్నాము. ఈ ప్రాపర్టీస్ ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు వచ్చి చూసి వాళ్ళ ఇక్కడ డీటెయిల్స్ అన్ని దొరుకుతాయి. క్యూఆర్ కోడ్ కూడా ఉంది. ఆ ప్రాపర్టీస్ ఎప్పుడైతే సేల్కి వస్తున్నాయో, కొన్ని అయితే 11 సెప్టెంబర్ వస్తున్నాయి, కొన్ని అయితే 25 సెప్టెంబర్ వస్తున్నాయి. ఆ డేట్స్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. అంతా ఈ ఆక్షన్ ద్వారా ఉంటుంది. ఈ ఆక్షన్ కోసం www.ebikray.com లోకి వెళ్తే మరిన్ని వివరాలు ఉంటాయి. ఈ అసెట్స్ ఫెయిర్ లో మేము ఏ ఏ ప్రాపర్టీస్ ని వేలం ఆక్షన్కి వచ్చామో ఆ ప్రాపర్టీస్ డీటెయిల్స్ అన్ని ఉన్నాయి. 10 లక్షల నుండి 3 కోట్ల వరకు గల వాల్యూ గల ప్రాపర్టీస్ అన్ని ఈ 2 రోజులు డిస్ప్లేలో పెట్టాం. కాబట్టి ఈ అందరూ సద్వినియోగం చేసుకుని ఈ ప్రాపర్టీ అసెట్స్ ఫెయిర్ ని ఉపయోగించుకొని ప్రాపర్టీ సేల్ లో పార్టిసిపేట్ చేయాలని ఇండియన్ బ్యాంక్ తరఫున జనరల్ మేనేజర్ రాజేశ్వర రెడ్డిని అందరినీ కోరుకుంటున్నాను.